నమస్తేనండి. ఈరోజు వంకాయ పులుసు చేస్తున్నాము. వంకాయలు పావు కిలో మీద 2 కాయలు ఎక్కువ ఉన్నాయండి. ఒక 2 టమాటాలు సన్న సన్న ముక్కలు కోసి పెట్టుకున్నాము. వంకాయకి వెడల్పుగా కోసుకుని పెట్టుకోవాలండి పులుసుకి, లేకపోతే నలిగిపోయినట్టు అయిపోతాయి. ఒక ఉల్లిపాయ బాగా పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాము. చింతపండు రసం పిండి పెట్టుకున్నానండి. పోతే ఉప్పు, కారం, బెల్లం, పసుపు, మెంతులండి. మెంతులు బాగా సన్నగా వేయించి, సన్న సెగలో వేయించి పొడి కొట్టుకొని పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి వెలిగించి ఆయిల్ తగినంత ఆయిల్ వేసి నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఉల్లిపాయ వేగటానికి తగినంత ఉప్పు ఉల్లిపాయల వరకు వేసుకోండి. బాగా వేగినాక ఇలా ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలండి. వేగకపోతే పంటి కింద కస్ కస్ అని తగులుద్ది. ఇలా వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి. ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, ఇష్టం లేనోళ్ళు మాకు వేసుకుంటే కొంచెం బాగా జీర్ణం అవుతుందండి. అది అందుకని నేను కొద్దిగా వేస్తానండి. దానికి ఎవరిష్టం వాళ్ళది, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంతమందికి అల్లం వెల్లుల్లి పేస్టు వాసన నచ్చదండి, అందుకని కొంతమంది వేసుకోరు. బాగా వేగినాక పచ్చి వాసన పోయినాక కరివేపాకు వేసుకోండి. తర్వాత టమోటాలు వేసుకోండి. టమాటాలు వేసుకొని పసుపు వేసుకోండి. ఉప్పు కూడా ఇందాక ఉల్లిపాయల వరకే వేసానండి. ఇప్పుడు కూరకు సరిపడా వేసేసుకోండి. పులుసు కదండి, కొంచెం బాగానే పట్టుద్ది. దీన్ని బాగా వేగనిచ్చి మూత పెడితే టమాటాలన్నీ బాగా మెత్తగా అవుతాయండి. అయినాక మూత తీసినాక బాగా ఒకసారి మెత్తగా కలుపుకొని వంకాయలు కోసి ఉప్పేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని బాగా కడుక్కొని వేసుకోవాలి. పావు కేజీ మీద 2 కాయలు ఎక్కువ ఉన్నాయండి వంకాయలు. కారం, పచ్చిమిరకాయలు వేసామండి, కొంచెం చూసుకొని వేసుకోండి కారం. మూత పెట్టుకొని ఒక్క మగ్గనిద్దాం. బాగా బాగా కలబెట్టి కొంచెం మగ్గింది చూడండి. బాగా వంకాయ మగ్గినాక మూత తీసి ఒకసారి బాగా కలిపి వంకాయ చూడండి బాగా మగ్గిపోయింది. దీనిలో చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, పోసేయాలి. సరిపోతే కొద్దిగా నీళ్ళు. ఇంకా అక్కడి నుంచి గెంటి పెట్టబాకండి, గెంటి పెడితే వంకాయ లజ్జు గుజ్జు అయిపోద్ది. ఇలా తిప్పుకుంటే చాలు. దీనిలోనండి నాన్ వెజ్ తినేవాళ్ళు ఎండి చేపలు వేసుకోవచ్చు, మామూలుగా ఎగ్స్ కోడిగుడ్లు ఉడకపెట్టేసుకోవచ్చు. ఈరోజు మేము తినమండి, అందుకని వేయలేదు, నేను వంకాయ పులుసే చేస్తున్నాను. మామూలుగా అయితే ఎండి చేపలు కానీ కోడిగుడ్లు కానీ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇది బాగా మగ్గని బాగా దగ్గరికి రానిచ్చినాక, దగ్గరికి రావాలండి బాగా అంతా. మూత తీసి మధ్య మధ్యన ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి కొంచెం బాగా ఇట్లా ఇట్లా అడుగంటకుండా. కొద్దిగా వంకాయ కొంచెం ఇదిగా ఉందనిపిస్తే చాలా పోతే ఒక్కరో నీళ్ళు పోసుకోండి. బాగా అంతా దగ్గరికి రానిచ్చినాక మూత తీసేసి కొంచెం ఒక్కసారి కలిపి కలిపి ఇందులోనండి చింతపండు రసం వేసాం కాబట్టి కొద్దిగా బెల్లం వేస్తాను నేను. బెల్లం వేస్తే చింతపండు రసము ఇది అయిపోద్ది, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అండి వేయటం అంటే. మెంతులు బాగా సన్నగా వేయించి సన్న సెగలో బాగా కొట్టి పెట్టుకొని ఈ పొడి వేసేస్తానండి. మెంతులు వేసుకుంటే అందరికీ మంచిదండి, పిల్లలకు కానీ కడుపుకు కూడా ఏం తేడా చేయదు, అంత బాగుంటుంది, రుచి కూడా ఉంటుందండి. పులుసు కూడా బాగా చిక్కబడుద్ది. వేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచి, అలా 2 నిమిషాల ఉంచి తీసేసి బెల్లం మెంతులు పొడి వేసినాక ఒక 2 నిమిషాలు అట్లా ఉంచేసి దీనికండి ముందుగా తాలింపు పెట్టనండి నేను, అంతా అయిపోయినాక తాలింపు పెడతాను. ఎందుకంటే బాగా ఘాటుగా ఉంటుంది. పులుసు అంతా అయినాక తాలింపు వేసుకుంటానండి. ఎందుకంటే బాగా ఘాటుగా ఉంటుంది, తినేదానికి చూసేదానికి కూడా బాగా వేసుకోవాలనిపిస్తుంది. అందుకని పులుసు అంతా అయినాక తాలింపు వేస్తానండి. ఎండుమిర్చి కొంచెం తాలింపు బాగా ఘాటుగానే వేస్తానండి నేను. ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను. వేసి ఆవాలు పులుసులో కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, ఆవాలు కనిపిస్తూ ఉంటుంది పైన. బాగా వేగినాక కరేపాకండి కొంతమంది ముందుగాను వేసుకుంటారు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా బాగా పులుసులో తిరుగుద్దని. నేను కొద్దిగా పులుసులో వేస్తాను, కొంచెం తాలింపులోనూ వేస్తానండి. పైన బాగా కనిపిస్తూ ఉంటుంది తాలింపు అంటే దానిలోనూ వేస్తానండి. స్టవ్ ఆపేసి ఇదండి వంకాయ పులుసు. వంకాయ పులుసు అండి. వంకాయ పులుసు అందరూ చేస్తారు కానండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో చేస్తారు. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే చేసుకోవచ్చు.